హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి పిల్లలు స్కూల్కి పోయేంత వరకు తీసిన వ్లాగ్ అండి ఇది. ఆ రోజు మార్నింగ్ నుండి పిల్లలు స్కూల్కి పోయేంత వరకు ఏమేమి చేసామనేది ఈ వీడియోలో అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే పొయ్యి మీద నీళ్ళు పెట్టేసిన పిల్లలకి స్నానానికి, అట్లానే బియ్యం కూడా పెట్టేసిన అటు సైడు. ఇదేమో పెరుగండి, నిన్న తోడేసిన, సాయంత్రం తోడేసిన, మంచిగా తోడుకుంది. దీన్ని తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన.
వాష్రూమ్ పో, వాష్రూమ్కి.
బియ్యం అయితే కొంతసేపు కడిగి నానబెట్టుకొని తర్వాత అయితే వెళ్ళి వండడానికి అయితే స్టార్ట్ చేసిన.
ఆరినాయి.
నేనైతే కొంచెం ఎప్పుడైనా బియ్యంలో కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకుంటామండి, మరి చప్పగా తినలేను నేను.
ఇంకా కొంచెం అయినాక టైం సరిపోదు, పెట్టుకో.
మా చిన్నోడు చూడండి, పాపం పొద్దున మొహం కడుక్కొని వచ్చి ఆడ కూర్చున్నాడు. ఇంకా చూడండి, ఇంకా చీకటే ఉన్నది. ఇంకా పిల్లలు పెద్ద అబ్బాయి అయితే స్నానానికి అయితే పోయిండు, వాని కోసం వాళ్ళ కోసం అయితే బట్టలు అయితే తీస్తున్నాయి ఇక్కడ. ఈరోజు బుధవారము, బుధవారం రోజు వాళ్ళకి హౌస్ డ్రెస్ అని ఉంటుంది, స్పోర్ట్స్ డ్రెస్ అంటారు వాళ్ళు. ఒక్కొక్కరికి ఒక్కొక్క హౌస్ ఇస్తారు అన్నట్టు. మా పిల్లలకి గ్రీన్ హౌస్ అని, బ్లూ హౌస్ అని ఉంటుంది. అందుకే వాళ్ళ హౌస్ ప్రకారం కలర్స్ ప్రకారము డ్రెస్సులు కూడా అదే కలర్ ఇస్తారు అన్నట్టు. ఇక చిక్కుడుకాయ కూర అయితే వెయిట్ చేసేసాను. ఈరోజు అయితే ఏం టిఫిన్స్ కానీ కర్రీస్ కానీ ఎక్స్ట్రా చేయలేదు. ఇక అన్నం అయితే దగ్గర పడ్డది, మూత పెట్టి ఒక ఐదు నిమిషాల నుంచి దించేసుకున్నాను నేను అక్కడ. ఇంకా పిల్లలకి బాక్స్లోకి మాత్రము ఈరోజు చిక్కుడుకాయ కర్రీతో అయితే సర్ది పెట్టుకుంటున్నా. ఎందుకంటే కర్రీ చేయలేదు అసలే, చేయడానికి కూడా చలికాలం కదండి, ఏం పని చేయాలన్నా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అంత పొద్దుగాల లేవడము, అప్పటికే ఐదున్నరకైతే లేచేసిన. లేచి కొంచెం ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసిన. ఇంకా పిల్లలు పోయిన తర్వాత పని చేయడం అంటే నాకు కొంచెం బద్ధకం అనిపిస్తుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా మొహం కడుక్కొని టీ పెట్టుకొని తాగేసి ఇంకా సీరియల్స్ కానీ బిగ్ బాస్ లాంటివి కానీ చూస్తూ పదింటి వరకు అయితే కూర్చుంటా. ఒక టూ అవర్స్ అయితే కం కంపల్సరీ రెస్ట్ అయితే తీసుకుంటా. ఎందుకంటే మార్నింగ్ అంత పొద్దున్న లేవడం అయితే కష్టమవుతుంది. మళ్ళీ నాకు రెండు నుంచి రెండు రోజుల నుంచి కడుపు నొప్పి కూడా వస్తుందండి. ఇక్కడైతే గిన్నెలన్నీ ఇంకా మార్నింగ్ అయితే సర్ది పెట్టుకుంటున్నా. మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా కిచెన్లోకి రావడం అంటే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఒక్క టీ కోసం మాత్రమే నేను కిచెన్లోకి వస్తాను ఇక్కడ. ఇంకో విషయం ఏంటంటే, ఈ గిన్నెలు తోమిన దానికంటే ఆ చా ఎక్కడెక్కడ పెట్టడం అయితే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఈ గిన్నెలతో పాటు నాకు బట్టలు కూడా మడత పెట్టడం అంటే కూడా మస్తు చిరాకు వస్తుంది. అందుకే నేను ఎక్కువ బట్టలు ఎక్కువ అయిన తర్వాతనే వేస్తా వాషింగ్ మిషన్లో. తర్వాత అవన్నీ తీసుకొచ్చి ఒక్కసారి మడత పెట్టు మడత పెట్టుకుంటా అన్నట్టు టీవీ దగ్గర కూర్చొని మనకి ఇష్టమైన ప్రోగ్రామ్ చూసుకొని, నాకు ఇష్టమైన ప్రోగ్రామ్ తీసుకొని చూసుకుంటూ మడత పెడితే మడత పెట్టిన ఫీలింగ్ కూడా ఉండదు. ఇక గిన్నెలు చదురుడు అయితే ఖచ్చితంగా నిన్న సాయంత్రం తోమిన గిన్నెలన్నీ అవన్నీ ఇవాళ మార్నింగ్ అయితే చదిరి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ కొంచెం అయిన తర్వాత వాళ్ళు వచ్చి తోముతారు కదా, అందుకే సింకులో ఉన్న బౌళ్ళన్నీ కూడా ఆ డబ్బులో వేసి పెడదామని చెప్పి క్లీన్ అయితే అవన్నీ ఎక్కడైతే పెడుతున్నా అండి. ఇంకా సింకులో ఉన్న గిన్నెలన్నీ మాత్రము ఈ డబ్బా డబ్బాలో అయితే పెట్టేసి బయట పెడితే సింక్ కూడా నీట్గా ఉంటుంది కదా మనకు పొద్దున్న దాకా కూడా. అంటే మరి వాళ్ళు ఎప్పుడు ఆమె వచ్చి ఎప్పుడు వచ్చి తోముతుందో, అంటే ఆమెకు వీలైనప్పుడు వచ్చి తోముకొని పోతుంది. అందుకే ఇంకా అవన్నీ తీసి బయట పెట్టేస్తే మనకు ఇంట్లో కూడా ఫ్రెష్గా ఉంటుంది కదా. ఇంకా మా చిన్నోడైతే స్నానానికి రెడీ అయిండు. స్నానానికి బట్టలు లేకుండా ఉన్నాడు, అందుకే మమ్మీ తీసేయి మమ్మీ అంటున్నాడు అన్నట్టు. అక్కడ నీళ్ళు పోస్తున్నా అండి అబ్బాయికి, చిన్న అబ్బాయికి అయితే. ఇంకా పెద్ద అబ్బాయి అయితే స్నానం అయిపోయింది. వాడు కొంచెం పొద్దున్నే లేస్తాడు, పొద్దున్నే రెడీ అవుతాడు చిన్నోని కంటే. చిన్నోడు కొంచెం లేట్ అండి పాపం. ఇంకా చిన్న పిల్లగాడు కదా, మేము కూడా అంత ఫోర్స్ చేయను అతన్ని. వాడు ఎప్పుడు లేస్తే అప్పుడు లేచి రెడీ అయితే సరిపోతుంది. మొహం కడుక్కొని స్నా బాత్రూమ్కి వెళ్ళేసి స్నానం అయితే చేస్తాడు. వానికైతే ఎక్కువ పని ఉండదు. నా గిన్నెలు అయితే జరగడం అయితే మెల్లమెల్లగా అయిపోయింది. ఇక్కడ పిల్లలకి ఎగ్స్ తినిపిస్తున్నా రోజు మార్నింగ్, వాళ్ళ కోసం అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టేసిన. ఇంకా నేను ఆ రోజు ఎగ్ కర్రీ చేద్దామని చెప్పి ఒక నాలుగు ఐదు ఎగ్స్ మా ముగ్గురి కోసమే కర్రీ కోసం అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టేసిన. కొంచెం ఎక్కువనే ఉడకబెట్టేసిన. పిల్లలకి స్నాక్స్ బాక్స్ నేను లంచ్లోకి పెడితే, స్నాక్స్ కోసం పెడితే లంచ్ బాక్స్లో అవి అసలు తీసుకురావట్లేదు, బ్యాగ్లో పెట్టుకుంటారు, నాలుగైదు రోజులకు ఒకసారి బయటకు తీస్తారండి. మీ పిల్లలు కూడా అంతేనా, మర్చిపోతారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే బౌల్ అన్ని గిన్నెలన్నీ వేసిన అది ఉంటుంది కదా, అందులో లోపల మొత్తము వాటర్ తోటి అంటే మనం గిన్నెలు వేసినప్పుడు అందులో వాటర్ కూడా ఉంటాయి కదా, వాటితో అంతా జారిపోయినట్టు అనిపిస్తుంది. మొత్తం క్లీన్ చేసిన అండి దాన్ని, తోమి మంచిగా నీట్గా చేసి అందులో మాత్రం ఆ సింకులో ఉన్న గిన్నెలన్నీ అందులో వేసిన. ఇంకా పొద్దున్న దాకా అట్లనే సింకులో బోళ్ళు ఉండడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న దోమలు, ఇంకా చలికాలం కదా, చిన్న చిన్న దోమలన్నీ వచ్చి ఇల్లంతా తిరుగుతున్నాయి. ఏమైనా చెత్త ఉన్నా కూడా దోమలు అయితే ఎక్కువ వస్తాయి కదా, అందుకే సింక్ మాత్రము నీట్గా ఉంచి మంచిగా సింక్ అంతా తోమేసిన అండి నేను.
ఇదైతే ఇంటి వెనకాల బాల్కనీలో అయితే పెట్టేసి వచ్చిన డబ్బాని. ఇక్కడైతే సింకునైతే క్లీన్ చేస్తున్నా అండి. మొత్తం క్లీన్ చేసి పిల్లలకి బాక్స్ ఉంటుంది కదా, water bottle water bottle box water bottle మాత్రము తోమేసి పక్కన పెట్టేసిన. ఎందుకంటే ఆ రోజు ఆమె తోమే ఆమె తోమే టైంకి పిల్లలకి బాక్సులు అయితే తీసుకురాలేదు. ఇంకా వాళ్ళ బాక్సులు తోమి వాటర్ బాటిల్స్ కూడా తోమేసి అందులో మాత్రం లంచ్ అయితే పెట్టేశాను. ఇక్కడ నీట్గా కడుగుతున్నా అండి. రోజు కడిగితేనే మనకు అది నీట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇట్లా మొత్తం కడిగేసి నేను ఏం చేస్తా అంటే మంచిగా వేడి నీళ్ళు పెట్టి బాగా మసలబెట్టి ఆ వేడి నీళ్ళను సింకులో మాత్రం రోజు తప్పి రోజు అంటే డే బై డే పోస్తా అండి ఖచ్చితంగా. ఎందుకంటే దానివల్ల బొద్దింకలు రాకుండా ఉంటుంది అన్నట్టు. లేకపోతే బొద్దింకలు మన సింకు పైపుల నుంచి ఇంట్లోకి వచ్చి నైట్ అంతా మంచిగా ఎంజాయ్ చేస్తాయి అన్నట్టు. అట్లనే కొన్ని రోజులు నేను అసలు మర్చిపోయి వాటర్ పోయకపోతే కొన్ని రోజులు ఇంట్లో మొత్తం బొద్దింకలు విపరీతంగా తిరిగినాయండి. మస్తు వేస్ట్ అయినాయి, అంగడంగడి చేసినాయి మా అయితే. ఇక మొత్తానికైతే అక్కడ పని అయిపోయింది కిచెన్లో. ఇంకా పిల్లలు మొత్తం రెడీ అయిపోయారు. వాళ్ళకి స్వెటర్స్ స్కూల్ నుండే ఇస్తారండి. ఇంకా చలికాలం కదా, రోజు వేసుకొని వెళ్తున్నారు. ఇంకా పిల్లలకైతే అన్నం అయితే తినిపిస్తున్నా. కర్రీ మాత్రం ఏంటంటే చిక్కుడుకాయ అయితే పెట్టలేదు. వాళ్ళకి మటన్ ఉండే కొంచెము, ఇక ఇద్దరికి ఇద్దరు మందం అయితే మటన్ ఉంటే వాళ్ళకి అదే తినిపిస్తున్నా నేను అక్కడ. చిన్నోడైతే సాక్స్లు వేసుకున్నాడు, షూ వేసుకున్నాడు. టైం అవుతుంది అక్కడ. పెద్దోడైతే టైం పాస్ చేస్తున్నాడు చూడండి, మర్చిపోతాడు టైం, అసలు కొంచెం కూడా గుర్తుంచుకోడు, వేస్ట్ చేస్తాడు అన్నట్టు టైము. ఇంకా మళ్ళీ టైం దగ్గరకు వచ్చినాక స్కూల్ టైము ఆటో వస్తుందని దగ్గర పడ్డాక ఇక అప్పుడు మెల్లగా టక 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 వేసుకుంటాడు. ఎన్నిసార్లు చెప్పినైతే మర్చిపోతాడు. ఇక్కడైతే అన్నం తినిపిస్తున్నా నేను. కానీ విపరీతంగా కొట్టుకుంటారండి మా వాళ్ళు. అసలు చిన్నదానికే ఇట్లా కొంచెం చేయగలిగినా కూడా ఒకరికొకరు ఫుల్ కొట్టేసుకుంటారు. అయితే మా చిన్నోడు అంటున్నాడు అక్కడ, మమ్మీ చిక్కుడుకాయ కూర ఉంది కదా అది వేయలేదని అంటే, ఇది కూడా ఇష్టమే కదా, ఇది అయిపోతుంది ఇంకా కర్రీ మళ్ళీ లేదు అని చెప్పి ఇదే పెడుతున్నా అని చెప్తున్నా. అయితే ఎగ్స్ కూడా ఉన్నాయి. మా చిన్నోనికి నీలం అంటే ఇష్టం ఉండదండి. పెద్దోడేమో ఎగ్ ఎగ్ అంటే ప్రాణం పెద్దోనికి, ఇంకా బాయిల్డ్ ఎగ్ అంటే మస్తు ఇష్టంగా తింటాడు. ఇంకా చిన్నోడేమో మన ఉల్లిపాయలలో కొట్టి వండుతాం కదా, ఫ్రై చేస్తాం చూడు, అదైతే ఎక్కువ తింటాడు. ఒక్క కాడ నిలబడనే నిలబడడు చూడండి. ఒక డ్యాన్స్ పాట పెట్టుకొని డ్యాన్స్ వేస్తాడు. నిజంగా చెప్తున్నా, వాడు ఎంత యాక్టివ్గా ఉంటాడంటే మస్తు యాక్టివ్గా ఉంటాడు. ఎంత జ్వరం వచ్చినా ఏదైనా ఫుల్ యాక్టివ్గా ఉంటాడు చూడు. ఇంట్లో ఒక్క కాడ అసలు ఒక్క కాడ కూర్చున్నట్టు కనబడ్డదా మీకు అసలు ఇప్పటిదాకా?
ఇంకా అన్నం కూడా తినేటప్పుడు ఖచ్చితంగా బుక్క బుక్క కల్లా వాటర్ తాగుతాడు. ఒక్క ఒక్క బుక్కన్న వాటర్ లేకుండా అయితే తినడు వాడు. చిన్నప్పటి నుంచి అంతే అండి. చిన్నప్పుడైతే అసలు అన్నమే తినకపోయేది. తినకపోతే ఒక బుక్క అన్నం ఒక బుక్క పెట్టి వాటర్ అయితే స్పూన్ తోటి ఇట్లా పోసేదాన్ని. అక్కడ పాపం ఎగ్ ఎగ్ పెట్టిన అది కాలిన కాలుతుందట, ఇంక ఉఫ్ అని ఊదమని చెప్పి నోరు తెరుస్తున్నాడు. అట్లా ఊదిన తర్వాత ఇంకా ఎప్పుడైనా ఎంత దూరం నుంచైనా ఉఫ్ అని ఊదితే వాళ్ళకి చల్లారిన ఫీలింగ్ వస్తుంది. అదేందో మరి. చూడండి, ఒక్క నిమిషమన్నా ఖాళీగా ఉంటున్నాడా? ఏదో ఒకటి మాట్లాడుకుంటా ఏదో ఒకటి ఒర్రుకుంటూనే ఉంటాడు ఇంట్లో. నేను కూడా అంతే అండి. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే పాపం మా అమ్మ రోజు తినిపించేది. నేనేమో ఇట్లా మా పెద్దోడు రెడీ అవుతాడు కదా, పిల్లలు రెడీ అయినట్టే నేను కూడా నాది నేను రెడీ అవుతా అంటే మా అమ్మ అన్నం తినిపించేది. ఇంకా నేను అటు ఉరుకుతా అంటే ఇటు ఉరుకుతా అంటే అంటే అది ఇది తెచ్చుకోవడానికి పోతా అంటే పాపం మా అమ్మ నా నా వెనకాలనే పళ్ళెం పట్టుకొని వచ్చి తినిపించేది. మా ఇంట్లో మేము ముగ్గురము, కానీ మా మమ్మీ నాకు ఎక్కువ నాకే తినిపించేది. ఎక్కువ అంటే నేనే తినేది అన్నట్టు దాంతో చే తినిపిస్తే మళ్ళీ అమ్మ తినిపిస్తే కొంచెం ఎక్కువనే తినేదాన్ని నేను. బాగా సన్నంగా ఉండేదాన్ని. పిల్లలు పుట్టిన తర్వాతనే ఆపరేషన్ల వల్ల మంచిగా లావు లడ్డులాగా అయిపోయినా నేను. చిన్నోనికైతే బలవంతంగా పెట్టాల్సి వస్తుందండి అన్నము. అద్దు అద్దు అంటాడు, ఎప్పుడు అద్దనే అంటాడు. ఒక్క బుక్క ఒక్క బుక్క లాస్ట్ బుక్క లాస్ట్ బుక్క అని చెప్పి తినిపిస్తా ఎప్పుడు. ఇక్కడైతే ఇక ఫోన్ అయితే చూస్తున్నా కొద్దిసేపు. ఇంకా మనకి అది టైం ఉండదు కదా, పొద్దున్న నుంచి రికం లేకుండా ఖాళీ లేకుండా అదో పని ఇదో పని చేయడం ఉంటుంది కదా. ఇంకా వాళ్ళ డాడీకి కూడా ఫోన్ చేసి మరి ఆటో ఎన్ని గంటలకు వస్తుందని చెప్పి కూడా అడిగేసినాము. సెవెన్ థర్టీకి అయితే వస్తా అన్నది, వస్తా అన్నారు వాళ్ళు. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేసి మీకు వీడియోస్ నచ్చితే ఛానల్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.